వర్షాలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని బర్డ్స్ అనేది ఓవర్ క్రౌడింగ్ ఉన్నట్లయితే ఈ లిటర్ అనేది తొందరగా డ్యామేజ్ అనేది అవుతుంది. అదేవిధంగా పొడి వాతావరణం ఉన్నటువంటి సమయంలో కంపల్సరీగా కాలుతో కానీ అదేవిధంగా దంతెతో కానీ ఈ లిటర్ అనేది ప్రాపర్గా మనం దున్నినట్లయితే లోపల ఉన్నటువంటి అమ్మోనియా శాతం అనేది కంప్లీట్గా తగ్గిస్తుంది. ఈ వాతావరణానికి షెడ్లో తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లిటర్ అనేది ఎక్కువగా తడిసినట్లయితే ఆ లిట్టర్ను తీసేసి ఈ సున్నం అనేది ఆ ప్రదేశంలో చల్లినట్లయితే ఈ సున్నం అనేది కంప్లీట్గా లిట్టర్లో ఉన్నటువంటి తేమ శాతాన్ని అబ్జార్బ్ చేసేసుకొని పొడి లిట్టర్గా అది కన్వర్ట్ చేస్తుంది. దీనివలన అమ్మోనియా శాతం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా తడి లిట్టర్ని మెయింటైన్ చేసినట్లయితే అమ్మోనియా లెవెల్ అనేది ఎక్కువగా పెరిగిపోయి గురక సమస్యలు, కాక్సిడియోసిస్ వంటి సమస్యలు అనేది వచ్చేసి మోర్టాలిటీ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. ఇప్పుడున్నటువంటి తేమ శాతానికి ఓవర్ క్రౌడింగ్ ఉండడం వల్ల స్ట్రెస్ అయిపోయి బర్డ్స్లో మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది కాబట్టి ఫ్యాన్లు అనేది కంటిన్యూస్గా రన్ చేస్తూ ఉండాలి.